వస్తుంది? చంటి బిడ్డల్ని మనం ఎప్పుడైతే అలాగా హృదయంలో ఎంత సంతోషంగా ఉంటారో మనం కూడా హృదయంలో అంత స్వచ్ఛమైన ప్రేమ నింపబడినప్పుడే అవుతుందండి, లేకపోతే అవ్వదు. అందుకే చూడండి, బిడ్డల్లో ఎటువంటిది ఉండదు కాబట్టే ఎంతో ఇష్టంగా వాళ్ళని తీసుకుంటాము, ఎంతో హత్తుకుంటాము. దేవుడు కూడా అందుకే చంటి బిడ్డల వల్లే మీ మా హృదయాన్ని మార్పు చెందుకుంటే తప్ప పరలోక రాజ్యంలో ప్రవేశింపరు అంటున్నాడు. అందుకే స్పష్టంగా ఏమని, మీరు మార్పు నొంది బిడ్డల వంటి వారైతే గాని పరలోకంలో ప్రవేశింపరని మీతో నిశ్చయంగా చెప్పుచున్నాను. కాగా ఈ బిడ్డల వల్లే తన్ను తాను తగ్గించుకున్న వాడెవడో వాడే పరలోక రాజ్యంలో గొప్పవాడు అంట. అంటే బిడ్డల్లో ఎలా అయితే స్వచ్ఛమైన ప్రేమ కలిగి అన్ని విషయాల్లో కూడా పూర్ణ హృదయం అంటారు చూసారా దేవుని మీద, అటు రీతిలో కనుక ఉంటే దేవుడు మన పట్ల కూడా గొప్ప కార్యాలు చేయాలని ఆశపడుతున్నాడు. అందుకే ఎవరైతే తగ్గించుకుంటారో, పసిపిల్లల వంటి హృదయం కలిగి ఉంటారో, అటువంటి స్వచ్ఛమైన ప్రేమను నింపుకుంటారో దేవుడు తప్పకుండా అందరినీ కూడా తన పరలోక రాజ్యంలో చేర్చుకుంటానని సెలవిస్తున్నాడు. అందుకే చిన్నపిల్లల వాళ్ళని అక్కడ శిష్యులు పేతురు గారు రావద్దనంగానే లేదు లేదు వాళ్ళు నా యొద్దకు రాని వాళ్ళదే పరలోక రాజ్యం అని ఎలా అయితే చెప్తున్నాడో, మనం కూడా ప్రతి విషయంలో కూడా దేవుని ప్రేమను పొందుకుంటే అద్భుత రీతిలో అటువంటి చంటి బిడ్డ వల్లే హృదయం మనం కలిగి ఉంటే ఆయన రాజ్యంలో చేరుకుంటాం. ఆమె ప్రతి.